అయోధ్యలో రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఆలయాలు, నివాస ప్రాంతాలు, వ్యాపార సముదాయాలు, కాలనీలు అంతా రామనామ స్మరణతో మారుమోగాయి. ఆలయాలను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. ఆలయాల్లో రామనామ జపం మారుమోగింది. రెండు రోజులుగా దేవాలయాల్లో జరిగే కార్యక్రమాల్లో భక్తులు పాల్గొంటున్నారు. అయోధ్యలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా దక్షిణ అయోధ్యగా బాసిల్లుతున్న భద్రాద్రి దివ్యక్షేత్రంలో ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టారు. రామ ప్రచార రథంతో శోభాయమానంగా భారీ ర్యాలీ నిర్వహించారు. భక్తుల కోలాటాలు, వివిధ కళాకారుల నృత్యాలతో పురవీధులు పండగ శోభను సంతరించుకున్నాయి.
ఈనాడు చారిత్రాత్మక ఘట్టం చోటు చేసుకున్నది అయోధ్యలో రామచంద్రమూర్తి యొక్క ప్రతిష్టాపనను పురస్కరించుకొని దేశం మొత్తం కూడా, భారతదేశం మొత్తం కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అలాగే దక్షిణ అయోధ్యగా కీర్తించబడేటువంటి భద్రాచల క్షేత్రంలో కూడా అనేక విశేషమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేశారు దేవస్థానం వారు. స్వామివారి యొక్క సువర్ణ పుష్పార్చన జరిగి ఆ తదనంతరం స్వామివారి యొక్క శోభాయాత్ర నగరంలో బయలుదేరింది. కేవలం భద్రాచలంలోనే కాదు, ఇతరత్రా కూడా మనం రామ సంబంధమైనటువంటి నాదంతో భారతదేశం మొత్తం కూడా మారుమోగుతోంది. ప్రపంచంలో ఉన్నటువంటి రామభక్తులందరూ కూడా ఈనాడు ఎంతో హర్షాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం ఈనాడు మనం దర్శించవచ్చు.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి క్షేత్రమైనటువంటి భద్రాచల క్షేత్రంలో అంగరంగ వైభవంగా మనం అందరు కళాకారులు మరియు కోలాటము మరియు చాలా మంది మనకు రామనామాన్ని జపిస్తూ ఈ విధమైనటువంటి ఉత్సవాన్ని, శోభయాత్రను జరుపుకుంటున్నాము. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి హాజరవుతున్నారు కదా, ఆ సందర్భంగా వారు అక్కడికి వెళ్ళలేని భక్తులందరికీ కూడా మనం గత వారం రోజులుగా ఆహ్వానం ఇస్తూ ఉన్నాము. అందరు భక్తులందరికీ వేలాది మంది భక్తులు మనకి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి ఫ్రీ ప్రసాద వితరణ కానీ, తర్వాత పొద్దున సువర్ణ పుష్పార్చన చేయడం జరిగింది. అలాగే వచ్చే భక్తులందరూ కూడా అంబేద్కర్ సెంటర్ దాకా శోభయానంగా శోభయాత్రను జరుపుకుంటున్నాము. శ్రీరాముని నామం సంకీర్తన చేసుకుంటూ మన భద్రాచలం అంతా కూడా కన్నుల పండుగ ఉంది.
ఈరోజు అయోధ్య అక్కడ ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఇక్కడ దక్షిణ అయోధ్య రెండో అయోధ్యగా పేరు పొందిన రామాలయం. మేము భద్రాచలం నుండి మేము ఇక్కడ నాట్యం చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ పాల్గొనడం మాకు.